నమస్కారం, నా పేరు మాధురి. Rajesh News కి స్వాగతం.
శివకేశవుల నామస్మరణతో మారుమ్రోగిన సత్యదేవుని ఆలయం. తెలుగు రాష్ట్రాల ఆరాధ్య దైవంగా పూజలందుకుంటున్న అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానం కార్తీక మాసం మూడో సోమవారం భక్తులతో కిటకిటలాడింది. స్వామివారి వ్రతాలకు దర్శనానికి తెల్లవారుజాము రెండు గంటల నుండి క్యూ లైన్లో నిలబడి స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. వ్రత పురోహితులు సంఘ స- అధ్యక్షులు చామర్తి కన్నబాబు మాట్లాడుతూ, దేశంలోనే ఎక్కడా లేని విధంగా శివకేశవులకు నిలయమైన ఈ ఆలయం కార్తీక మాసంలో వ్రతం ఆచరించి స్వామివారిని దర్శించుకున్న, స్వామివారి వ్రతకథ విన్నా ఎన్నో జన్మల పుణ్యఫలితం లభిస్తుందని, ప్రతి సంవత్సరం స్వామివారిని దర్శించడం వలన మన గృహంలో మంచి మంచి శుభ ఫలితాలు జరుగుతాయని అన్నారు.
జై సత్యదేవ. సత్యనారాయణం దేవం వందేహం కామదం ప్రభుం లీలయా వితతం విశ్వం ఏన తస్మై నమో నమః. హరిహరులకు అభేదమైనటువంటి పుణ్యక్షేత్రంగా అన్నవరం ప్రసిద్ధిగాంచింది. అన్నవర క్షేత్రం పేరు చెప్పగానే అందరికీ సత్యనారాయణ స్వామి వారి వ్రతం గుర్తుకొస్తుంది. ఈ కార్తీక మాసంలో సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలో హరిల హరిహరులకు అభేదంగా ఉన్నటువంటి ఈ క్షేత్రంలో సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేయడం చేత చాలా విశేషమైనటువంటి పుణ్యం లభిస్తుందని మనకి పురాణాలు చెప్తున్నాయి. ఆ కారణం చేత కేవలం కార్తీక మాసంలో మాత్రమే సుమారు లక్ష యాభై వేల వ్రతాల దాకా జరగడం గత సంవత్సరాలుగా మనం చూశాం. అదేవిధంగా కార్తీక మాసంలో భక్తులు విశేషంగా స్వామివారి సన్నిధానానికి వచ్చి భక్తి శ్రద్ధలతో వ్రతాలు ఆచరిస్తున్నారు. ఇది మూడో కార్తీక సోమవారం. కార్తీక సోమవారం రోజున కూడా స్వామివారి సన్నిధికి వచ్చి చాలా మంది భక్తులు విశేషంగా స్వామివారి వ్రతాన్ని ఆచరించారు. ఇంకా మనకి సుమారు ఒక పది రోజుల దాకా ఉంటుంది. ఈ పది రోజుల్లో కూడా ఇప్పటి వరకు సుమారు డెబ్బై ఐదు వ్రత వేలు దాకా వ్రతాలు జరిగాయి. ఇక మీదట కూడా ఆ స్వామివారి దయ వల్ల సుమారు లక్ష ముప్పై వేలు దాకా వ్రతాలు జరగవచ్చు మొత్తం అంచనా వేస్తున్నారు అధికారులు కూడా. స్వామివారి సన్నిధిలో ఒక్కసారైనా సరే వ్రతం చేస్తే చాలా విశేషమైనటువంటి ఫలితం. అందులోనూ కార్తీక మాసంలో చేసే వ్రతానికి చాలా విశేషమైన ఫలితం ఉందని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే నారద మహామునికి చెప్పినట్లుగా మన వ్రత కథలో తెలుస్తూ ఉంటుంది. అదేవిధంగా స్వామివారి సన్నిధిలో స్వామివారి ప్రసాదాన్ని తిన్నా, స్వామివారిని దర్శించిన, వ్రతం ఆచరించిన చాలా విశేషమైన ఫలితం. కాబట్టి జనాలందరూ కూడా భక్తి శ్రద్ధలతో వచ్చి వ్రతాలు ఆచరిస్తున్నారు. జై సత్యదేవ.